నేటి తరం నటులైతే ముద్దు సీన్ల బట్టి తమ పారితోషికం డిమాండ్ చేయడం పరిపాటిగా మారింది. ఓ హీరో ఏకంగా వందకు పైగా లిప్ లాక్లు పెట్టి చరిత్ర సృష్టించాడు. ఆ హీరో మరెవరో కాదు, బాలీవుడ్ స్టార్ హీరో Aamir Khan. బాలీవుడ్లో మిస్టర్ పర్ఫెక్ట్ గా పేరుగాంచిన Aamir Khan వరుస హిట్లతో తన స్టార్డమ్ ను అమాంతం పెంచుకున్నారు. Aamir Khan తన సినిమాలలో సామాజిక సందేశాలను అందించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఆయన సత్యమేవ జయతే అనే టెలివిజన్ కార్యక్రమం ద్వారా సామాజిక సమస్యలపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి కృషి చేశారు. Aamir Khan భారతీయ సినిమాకు చేసిన కృషికి గాను అనేక పురస్కారాలు అందుకున్నారు. అలాంటి హీరో పలువురు హీరోయిన్స్ తో లిప్ లాక్లు ఇచ్చారు. Aamir Khan పద్నాలుగు మంది హీరోయిన్స్ తో వందకు పైగా ముద్దు సన్నివేశాల్లో నటించిన హీరోగా రికార్డ్ క్రియేట్ చేశారు. లిప్ కిస్సులో ఇతన్ని కొట్టే హీరో ఎవరూ లేరని చెప్పాలి. Aamir Khan తన ముప్పై ఏళ్ల కెరీర్లో పద్నాలుగు మంది హీరోయిన్లతో తెరపై ముద్దు సన్నివేశాల్లో నటించారు. మాధురి దీక్షిత్, మనీషా కొయిరాలా, కరిష్మా కపూర్, రాణి ముఖర్జీ, సోనాలి బింద్రే, ట్వింకిల్ ఖన్నా, కరీనా కపూర్, కత్రినా కైఫ్ వంటి స్టార్స్ హీరోయిన్స్ తో మనోడు లిప్ లాక్స్ చేశాడు.